మహానగరం, ఏసీ రూమ్లో ఉద్యోగం, ఇరవై ఐదు వేలు జీతం అంటే వాడి లెవలే మారిపోద్ది.
పులి వేటాడాలంటే జింక కావాలి, జింక కాలింగ్ పులి.
ఇక్కడ ఉన్న కౌన్సిలర్ దగ్గర నుంచి కమిషనర్ వరకు అందరినీ వణికించేశాడు. అది గనక నీ వల్ల పడిందో.
నువ్వు కాలేజ్లో ప్రపోజ్ చేసినప్పుడే నాకు ఇష్టం లేదని చెప్పేశాను. ఎన్నాళ్ళ నేను ఓపిక పట్టగలను?
ఇది కేవలం డబ్బు కోసం చేస్తున్నట్టు లేదు.
కోటి మంది ఉన్నారని పేరు.